గెలుస్తుంది. ఏ గుర్తు మనది? మనది ఏ గుర్తు? కేసీఆర్ పార్టీది. గుర్తు కత్తెర, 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 కత్తెర.
నమస్తే. ఎన్నికల ప్రచారానికి కొన్ని గంటలు మాత్రమే మిగలటంతో Gummadidala మండలంలోని నల్లవల్లి, కొత్తపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా హుషారుగా చివరి రోజు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థుల ఇంటింటి ప్రచారం కొనసాగుతుంది. ఎన్నికల అబ్జర్వర్గా ఉన్న బాలరెడ్డి గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే. చివరి రోజు కావటంతో చాలా హుషారుగా మీ ప్రచారం సాగుతూ ఉంది. ఒకటి నల్లవల్లి, మరొకటి కొత్తపల్లి. ఈ రెండు అభ్యర్థుల్ని గెలిపించుకోవడం కోసం మీరు చాలా కష్టపడుతూ ఉన్నారు. ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏది అయినా సరే ఈరోజు టీఆర్ఎస్ తెలంగాణ సాధించడం జరిగింది కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అభివృద్ధి సంక్షేమం రెండు నడిపించడం జరిగింది. సంక్షేమ పథకాలు ఒకటైపు అయితే మరి అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి. ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటబడింది. 2 సంవత్సరాలు స్థానిక ఎలక్షన్ పెట్టే ధైర్యం లేక మరి కోర్టు వ్యక్తులు సర్పంచ్ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళడం వల్ల మరి కోర్టు డిసిషన్తో ఈరోజు ఎలక్షన్ పెట్టుకున్న దుస్థితి వచ్చిందంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ సిద్ధాంతాలే ఆ విధంగా ఉంటాయని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు పెట్టిన తర్వాత కూడా ఎలక్షన్ వచ్చినాయి. ఈరోజు మరి కొత్తపల్లిలో ఈరోజు ప్రచారం స్టార్ట్ చేసినాం. మరి కొత్తపల్లిలో మంజుల గారికి కత్తెర గుర్తుకు ఓటేసి మరి భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకంటే కొత్తపల్లిలో మరి కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఎంపీటీసీగా గెలిచిన తర్వాత మరి రామప్ప గారు మాజీ అంతకుముందు గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు మరి ఎన్నో నిధులు ఒకసారి జిల్లా పరిషత్తో కానివ్వండి, ఒక నిధులు కానివ్వండి, మంత్రి గారి హరీశ్రావు గారి సహకారంతో కానివ్వండి, అందరితోని కూడా ప్రజా ప్రభుత్వ తరపున రావాల్సిన నిధులన్నీ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి నిధులు కానివ్వండి తీసుకొచ్చి గ్రామాన్ని పెద్ద మొత్తంలో అభివృద్ధి చేయడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి మీద తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాం. ప్రభాకర్ రెడ్డికి అవకాశం ఇచ్చారు కదా మాకని. మరి రేవంత్ రెడ్డి గిట్లనే అని తెలంగాణ నట్టేయడం ఉంచారు. నేను అదే కొత్తపల్లి నల్లవల్లి ప్రజలకు ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారిని నమ్ముకోండి, నమ్మి ఓటేయండి. ప్రభాకర్ రెడ్డి గారు చెడుకు మంచికి మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆయనకు తోడుగా మరి ఈ గ్రామంలో అభివృద్ధి చేయాలంటే, అభివృద్ధి చెందాలంటే మరి టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మరి మంజుల సత్తయ్య గారిని గెలిపించినట్టయితే మనకు తోడుగా ఉంటారు, మరింత వేగవంతమైన అభివృద్ధి చేయడానికి ఆయనకు అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నల్లవల్లి గ్రామంలో అక్కడ అనిత గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. అనిత గారికి ఫుట్బాల్ గుర్తొచ్చింది, మరి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీతో అక్కడ కూడా గెలిపిస్తారని ప్రజలకు ఒకటే తెలియజేస్తాను. ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నల్లవల్లిలో కొత్తపల్లిలో మేము తిరుగుతప్పుడు ఏం చేస్తున్నారంటే మరి ఇందిరమ్మ ఇండ్లు రావు, ఇందిరమ్మ ఇంట్లకు డబ్బులు రావు అంటాడు. ఎక్కడ పోవండి, నేను ఒక్కటే చెప్తున్నా, ప్రభుత్వం తరపున ఏ ఏ నిధులు కావాలి, ఏ అభివృద్ధి కార్యక్రమం రావాలి, వచ్చేటి ఉన్నాయో తప్పక సరే. ఇక్కడ ఇద్దరు మహిళా సర్పంచులు, అక్కడ బీసీ సర్పంచ్, ఇక్కడ మరి ఎస్సీ సర్పంచ్ ఉంది. మరి ఇద్దరు కూడా పోరాడి మరి నిధులు తీసుకొచ్చి మీకు సహకరిస్తారని, ఇండ్లు కూడా కొత్త ఇండ్లు కూడా ఇప్పేయడం జరుగుతుందని కూడా వాళ్ళకు తోడుగా మేము కూడా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అండ్ చివరిగా ఉమ్మడి మండలం ఉన్నప్పుడు మీరు ఎంపీపీగా పనిచేశారు, జడ్పీటీసీగా పనిచేశారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో మీ పేర్లతో ఉన్న శిలాఫలకాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రజలు కూడా అదే గుర్తు చేస్తూ ఉన్నారు. రేపు మీ సర్పంచులు గెలిస్తే మండల ఆఫీస్లో బలమైన గొంతుగా వినిపించాల్సి వస్తే మీ సపోర్ట్ ఉండబోతూ ఉందా?
నేను ఒక్కటే చెప్పగలుగుతున్నా, మా అభ్యర్థులు గెలిచిన తర్వాత ఏమాత్రం వాళ్ళకి ఇబ్బంది పెట్టినా ముందుగా ఉండేది మేమందరం ముందుగా ఉండి ప్రజలకు ఏవైతే రావాల్సినవో రావడం తెచ్చి ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు అందే విధంగా చూడడం జరుగుతుంది. మరి మా నాయకులకు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెడితే తక్షణం ఇక్కడ అక్కడ సపోర్ట్ వస్తాం, సపోర్ట్గా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అండ్ నిన్న Gummadidala మండలానికి సంబంధించిన కీలక నాయకులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చారు. ఎవరు వచ్చారండి?
ఇప్పుడు మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీ గారు టీఆర్ఎస్లో ఉండే గతంలో, మరి వాళ్ళు ఎమ్మెల్యే అక్కడ పోవడం వల్ల వాళ్ళు పోవడం జరిగింది. మరి రాబోయేది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి చాలామంది వలసలు ఉంటాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్ తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యే లోపల చాలామంది కూడా వివిధ పార్టీల నుంచి బీఆర్ఎస్లకు వలసలు ఉంటాయని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రైట్, సమయం తక్కువ ఉంది, మీరు ప్రచారం చేస్తున్నారు కాబట్టి మీరు కానిచ్చండి. ఓవరాల్గా నల్లవల్లి కొత్తపల్లిలో మాజీ జెడ్పీటీసీగా ఉన్న, మాజీ ఎంపీపీగా ఉన్న Kolan Bal Reddy బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల అబ్జర్వర్గా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రెండు గ్రామాల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఇద్దరు మహిళలే కావడంతో ఆ మహిళల గెలుపు ఖాయమని చెప్పి బాలరెడ్డి చెప్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క పేదవాడికి అందాలంటే ఒక బలమైన ప్రతిపక్ష గొంతుకు అవసరం ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వీళ్ళిద్దరినీ గెలిపిస్తేనే ఇక్కడ అభివృద్ధి సాధ్యమని చెప్పి బాలరెడ్డి చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Nallavalli Kothapalli నుంచి.